హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్ మరియు బాగేపల్లి మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం మదనపల్లి మార్కెట్ గమనిస్తే కనుక, ఈరోజు మదనపల్లి మార్కెట్లో నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది పెరిగిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, ఇప్పటి వరకును రెండు మూడు మండీలు మాత్రమే ఆక్షన్ జరిగిందండి. టాప్ రేట్ల విషయానికి వస్తే కనుక, భాగ్యలక్ష్మి మండిలో ఇరవై ఏడు కేజీల బాక్సు ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమై ఏడు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. జీపీఆర్ మండిలో ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి ఏడు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పటి వరకు రెండు మూడు మండీలో ఆక్షన్ కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏడు వందల అరవై రూపాయలండి. Today as of now Madanapalle market desi tomatoes twenty seven kilo boxes four hundred rupees to seven hundred and sixty rupees top and top. ఇక బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే కనుక, ఈ రోజు బాగేపల్లి మార్కెట్కి భారీ స్టాక్ అనేది వచ్చిందండి. ఎక్కడి నుంచి వచ్చింది అంటే కనుక, పావగడ కాయలు ఎక్కువగా వచ్చిందండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుండి ధర్మవరం నుండి ఎక్కువ కాయలు అనేది వచ్చిందండి. ఈ రెండు ప్లేసులు ఇంకా బాగేపల్లి లోకల్తో పాటు ఈ రెండు ప్లేసులు ఎక్స్ట్రా వచ్చింది. ఇంకా ఈ రోజు బాగేపల్లి మార్కెట్లో స్టాక్ అనేది హెవీగా ఉందండి. దానివల్ల ఈరోజు రెండు వందల రూపాయలు కూడా పదిహేను కేజీల క్రేట్ అనేది దొరికిందండి. రెండు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీ బాగుంటే కనుక నాలుగు వందల రూపాయల వరకు ఎక్కువ రేట్లు అనేది పడిందండి. టాప్ అండ్ టాప్ మీరు గమనిస్తే కనుక నాలుగు వందల రూపాయల నుండి నాలుగు వందల యాభై, ఒకటి రెండు లాట్లు మాత్రమే నాలుగు ఎనభై, ఐదు వందల రూపాయలండి. Today Bagepalli market fifteen kilo boxes two hundred rupees to four hundred rupees. Maximum lots only one or two lots four hundred rupees to four eighty, five hundred rupees. ఇది ఈ రోజు బాగేపల్లి మార్కెట్ మరియు మదనపల్లి మార్కెట్ టమాటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.